ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే గాలిపటాలు ఎగరేస్తున్నారు. చూడండి, అక్కడ ఒకరు ఎగరేస్తున్నారు అనమాట. అక్కడ ఒక గాలిపటం, ఇక్కడ ఒక గాలిపటం ఉంది చూడండి. వాళ్ళు గాలిపటం ఇంకా ఎగరేయాల, తోక దిగిపోయింది. తోక అతికిలే వాళ్ళ ఆడున్నట్టున్నాడు వాడు, ఇంకానా పైకి లేపలేదానే. చూడండి, అక్కడున్నాడు చూడండి ఒక అబ్బాయి. ఆ అబ్బాయి గాలిపటంకి అయితే తోక దిగిపోయిందంట, కింద పడిపోయింది. ఇంకో పరిగిస్తా ఉన్నారు చూడండి పిల్లకాయలు. తోక దిగిపోయి కింద పడిపోయిందంట, పరిగిస్తా ఉన్నారు చూడండి. తోక ఆడ ఊడిపోయింది అదే, అసలు తోకేదే వెళ్ళిపోయింది అదే. అట్టయితే ఒక ఇళ్ళకి వెళ్ళిపోతుంది, ఆ బ్యూటీలోకి వెళ్ళి ఉంటుంది అది. చూడండి ఎలా ఎగురుతుందో. ఇది వీళ్ళు అనమాట ఈ గాలిపటం. చూడండి ఎలా ఎగురుతుందో పై. వాళ్ళదేమో కిందనే ఎగురుతుంది చూడండి, అక్కడ కిందనే ఎగురుతుంది అనమాట ఆ గాలిపటం. ఈ అబ్బాయి మాత్రం వెంకయ్య అనమాట ఎగరేసేది. ఆ చిన్న పిల్లకాయలు ఉండే గాలిపటం అయితే తోక దిగిపోయి కింద పడిపోయిందంట. దాన్ని అయితే ఇంకా తోక అంటించి అయితే లేపాలన్నమాట, పైకి ఎగరేయాల. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.